Praise the Lord. అనుదినం దేవునితో అనే ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామంలో నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఈ కార్యక్రమం చూస్తున్న మీలో ఎవరైనా ఇంకా యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించని వారు ఎవరైనా ఉంటే మీ కారణాలు మీకు అనేకం ఉండవచ్చు. కానీ యేసుక్రీస్తు మీకు ఏ విధమైన కీడు చేయలేదు. ఆయన నీ నా పాపముల కొరకు కలువరి శిలువలో మరణించి తిరిగి లేచినాడు. ఆయన పునరుత్థాన శక్తిని నీకు ఇవ్వగోరుచున్నాడు. ఒక మనిషి హృదయంలో ఉన్న పాపభారాన్ని తీసివేసేటువంటి శక్తి నజరేయుడైన యేసుకు మాత్రమే ఉంది. కాబట్టి దేవుని మందిరానికి వెళ్ళని వారు ఇంకా మీలో ఎవరైనా ఉంటే దయచేసి దేవుని మందిరానికి వెళ్ళండి, దేవుని వాక్యం వినండి. ఆయన మీ హృదయంలో ఉన్న భారాన్నంతా తొలగించే దేవుడు. చిన్న వాక్యం చూసుకుని ప్రార్థన చేసుకుందాం. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 20 వచనం. నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. చాలామంది దగ్గర మనం వింటుంటాం, అబ్బో ఆ వ్యక్తికి చాలా కోపం అండి బాబు, నాకు కోపం వస్తే నేను మనిషిని కాను, నాకు కోపం వస్తే నేను ఏం చేస్తానో నాకే తెలీదు. ఇట్లాంటి మాటలు మనం తరచుగా వింటూ ఉంటాం. కోపం అనేది మనిషికి చాలా హాని చేస్తుంది. కోపపడినటువంటి వ్యక్తిలో ఎడ్రినల్ అనేటువంటి ఎంజైమ్ ఎక్కువగా ఊరి ఖర్చయినందువలన త్వరగా అలసిపోతాడు. 5 నిమిషాలు కోపపడిన వ్యక్తి అర ఎకరా భూమి దున్నిన వ్యక్తి అలసిపోయినంతగా అలసిపోతాడు. కోపం మనిషిని నిలకడగా ఉండనీయదు. కోపం వలన బీపీ ఎక్కువ అవుతుంది, కోపం వలన షుగర్ ఎక్కువ అవుతుంది. అది శరీర భాగాలన్నిటినీ కూడా అనారోగ్యాన్ని కలుగజేస్తుంది. నవ్వడానికి 17 కండరాలు వాడితే కోపడ్డానికి 43 కండరాలు వాడాల్సి వస్తుంది. కోపంతో పడకకు ఎప్పుడు మనం వెళ్ళకూడదు. అందుకే యేసుప్రభువారు చెప్పారు, సూర్యాస్తమయం వరకు మీ కోపం నిలిచి ఉండకూడదు. కోపంతో అట్లే పడకకు వెళ్ళి అదే కోపాన్ని మనం అలాగే మోసుకుంటూ ఉన్నట్లయితే కోపం ద్వేషంగా మారుతుంది, ద్వేషం పగగా మారుతుంది. ఆ పగ అనేది ఆఖరికి హత్యను కానీ ఆత్మహత్యగా కానీ మిగుస్తుంది. అందుకొరకే కోపపడకుడి అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. చాలా రకాల కోపం ఉన్నాయండి. స్వార్థంతో కూడిన కోపం, ఉదాహరణకు మోషే జీవితాన్ని మనం చూసినట్లయితే నా జాతి వాడిని కొట్టుచున్నాడే అనేటువంటి కోపంతో మోషే ఐగుప్తుని చంపి నరహంతకుడైనాడు. అసూయతో కూడిన కోపం, ఉదాహరణకు కయీను. నా అర్పణను దేవుడు లక్ష్య పెట్టకుండా నా తమ్ముని అర్పణను లక్ష్య పెట్టుచున్నాడే అనే అసూయతో కయీను హేబెలును చంపి నరహంతకుడైనాడు. ఈర్ష్యతో నిండిన కోపం, ఉదాహరణకు సౌలు రాజు. దావీదును పొగుడుతున్నారే ఎక్కువగా స్త్రీలు, నన్ను పొగడటం లేదే అని దావీదు మీద ఈర్ష్యతో ఉండినటువంటి కోపం వలన ఆఖరికి సౌలు రాజు తన కత్తి మీద తానే పడి చనిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
అజ్ఞానంతో కూడిన కోపం ఉదాహరణకు కొత్త నిబంధన గ్రంథములో పౌలు యేసుక్రీస్తును సొంత రక్షకుడుగా అంగీకరించక ముందు సౌలు ఎంతోమంది స్త్రీలను యేసు నామములో ప్రార్థన చేసే వారందరినీ కూడా స్త్రీలను ఈడ్చుకుని వచ్చి చాలా హింసించినాడు. ఆ కోపం అతనికి రెండు కండ్లు పోయేలా చేసింది. తర్వాత దేవుడు స్వస్థపరిచినాడు అనుకోండి. కోపం మనిషిని ఇన్ని రకాల నష్టాల్లోకి ముంచివేస్తుంది. అందుకొరకే దేవుని వాక్యం సెలవిస్తుంది, నరుని కోపం దేవుని నీతిని నెరవేర్చదు. ఈ కోపం కలిగినటువంటి స్థితి నుంచి మనం ఎట్లా విడుదల పొందాలి? కోపంతో నిండిన హృదయం నుంచి మనం ఎట్లా విడుదల పొందాలి అంటే దేవుని యొక్క వాక్యం మాత్రమేనండి. దేవుని వాక్యాన్ని మనం అధికంగా చదివే కొలది, దేవుని వాక్యంతో మన హృదయాన్ని నింపుకునే కొలది హృదయంలో దాగి ఉన్న కోపం బయటికి వెళ్తుంది. దేవుని యొక్క స్వభావమైనటువంటి శాంతము, సహనము మనకు అలవడుతుంది. కాబట్టి ఇంతవరకు ఈ కార్యక్రమం చూస్తున్నటువంటి, ఈ వాక్యం చూస్తున్న మీలో ఎవరైనా అదుపులేని కోపంతో బాధపడుతున్నట్లయితే దయచేసి ఉపవాసం ఉండండి, ప్రార్థన చేయండి. ప్రభు తప్పకుండా మిమ్మల్ని విడిపిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు స్తోత్రములు ప్రభువా. ఈ వాక్యం ద్వారా నాయన మీరు మమ్మల్ని సరిదిద్దుతున్నందుకై నీకు స్తోత్రములు. నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు అని చెప్పి ఉన్నారు నాయన. నా ప్రియమైనటువంటి ప్రభువా, ఎన్నో విషయములలో ఏదో ఒక రకమైన కోపం, స్వార్థంతోనో, అజ్ఞానంతోనో, అసూయతోనో, ఈర్ష్యతోనో, తొందరపడడం వలనో, అపార్థం చేసుకోవడం వలనో రకరకాల కోపాలు మాలో దాగి ఉన్నప్పుడు అది ఎప్పుడు కూడా నాయన మాకు నెమ్మదిని, శాంతిని ఇవ్వదని మీరు సెలవిస్తున్నారు. అది ఒక నష్టాన్ని మాకు కలుగజేస్తుందని ఈ వాక్కు ద్వారా మాకు సెలవిస్తున్నారు. కాబట్టి దాగి ఉన్న ఈ కోపాన్ని మీ వాక్కు మాలోనికి వెళ్ళినప్పుడు హృదయంలో దాగి ఉన్న ఈ అజ్ఞానంతో కూడిన అన్ని కోపాలు కూడా బయటికి వెళ్ళిపోతాయి. దయచేసి నీ వాక్కుతో మమ్మల్ని నింపండి, శుద్ధీకరించండి, సహాయం చేయండి. నిర్మలమైన మనసాక్షి కలిగి సహనంతో కూడిన దీర్ఘశాంతంతో కూడిన జీవితం జీవించుటకు మాకందరికీ సహాయం చేయమని కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కరిలో ఇంకా ఎవరైనా ఇలాంటి బలహీనత ఉండినట్లయితే ఉపవాస ప్రార్థనతో దాన్ని జయించుటకు సహాయం చేయమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దయచేసి దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని షేర్ చేయండి. మీ పరిచయస్తులకు, స్నేహితులకు, తెలిసిన వారికి, బంధువులకు షేర్ చేయండి. షేర్ చేయడం అంటే వ్యాప్తి చేయడం లేదా ప్రకటన చేయడం. సువార్తను ప్రకటన చేయడం మన బాధ్యత. దాని వలన గొప్ప దీవెనలు మనం పొందుకుంటాం. యేసు క్రీస్తు యొక్క ప్రేమను ఎరుగని వారు ఈ రకంగానైనా సరే యేసు ప్రభు యొక్క ప్రేమను తెలుసుకుని ఆయన శిలువ శక్తిని గ్రహిస్తారు. Thank you. God bless you.